కూతురిని ప్రేమించాడని యువకుడిని నరికి చంపిన తండ్రి. పెద్దపల్లి జిల్లాలో దారుణ హత్య. పుట్టిన రోజునే వెంటాడి చంపిన ప్రియురాలి తండ్రి. కూతురిని ప్రేమించాడనే కారణంతో ఓ యువకుడిని దారుణంగా హత్య చేసిన ఘటన పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం ముప్పిరితోట గ్రామంలో గురువారం మార్చి 27, 2025 అర్ధరాత్రి చోటు చేసుకుంది. యువకుడు తన పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటుండగానే ఈ దాడి జరిగింది. ఘటన వివరాలు. ముప్పిరితోట గ్రామానికి చెందిన పూరెల్ల పరశురాములు, జ్యోత్స్న దంపతుల కుమారుడు సాయికుమార్ 20, 10వ తరగతి వరకు చదివి ఆ తర్వాత ఖాళీగా ఉంటున్నాడు. ఈ క్రమంలో అదే గ్రామానికి చెందిన ఓ యువతితో అతనికి పరిచయం ఏర్పడి స్నేహం క్రమంగా ప్రేమగా మారింది. ఈ విషయం ఇరువురి తల్లిదండ్రులకు తెలియడంతో చిన్నపాటి గొడవలు జరిగాయి. గురువారం సాయికుమార్ తన 20వ పుట్టిన రోజు వేడుకలను స్నేహితులతో కలిసి గ్రామంలోని ఓ స్కూల్ సమీపంలో జరుపుకుంటున్నాడు. అప్పటికే పథకం ప్రకారం యువతి తండ్రి ముత్యం సదయ్య, ఉస్తేం సది బైక్పై అక్కడికి చేరుకుని సాయికుమార్పై గొడ్డలితో దాడి చేశాడు. దీంతో సాయికుమార్ పరుగెత్తి పారిపోయే ప్రయత్నం చేసినా సదయ్య అతడిని వెంటాడి నరికి చంపాడు. దాడిలో సాయికుమార్ తల, చేతులు, కాళ్లపై తీవ్ర గాయాలతో స్పాట్లోనే మరణించాడు. పోలీసుల చర్యలు. విషయం తెలుసుకున్న DCP Karunakar, ACP G Krishna, CI Subbareddy ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితులను పరిశీలించారు. మృతదేహాన్ని పోస్ట్మార్టం నిమిత్తం సుల్తానాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. డీసీపీ కరుణాకర్ మీడియాతో మాట్లాడుతూ ముత్యం సదయ్యతో పాటు మరికొందరు కలిసి ఈ హత్యకు పథకం వేసినట్లు ప్రాథమిక దర్యాప్తులో తేలిందని తెలిపారు. నిందితులను అరెస్టు చేసేందుకు గాలింపు చేపట్టామని చెప్పారు. కుటుంబంలో విషాదం. సాయికుమార్ సోదరి 7 ఏళ్ల క్రితం విషజ్వరంతో మరణించింది. గతంలో కూతురు, ఇప్పుడు కుమారుడు చనిపోవడంతో పూరెల్ల దంపతులు కన్నీరుమున్నీరుగా విలపిస్తున్నారు. ఈ ఘటనతో ముప్పిరితోట గ్రామంలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. దీంతో పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. సలహాలు, జాగ్రత్తలు. 1. ప్రేమ వ్యవహారాల్లో జాగ్రత్త. ప్రేమ సంబంధాలు కుటుంబ అంగీకారం లేకుండా కొనసాగితే ఇలాంటి పరిణామాలు సంభవించవచ్చు. 2. కుటుంబాలతో చర్చించండి. 2. సమస్యల పరిష్కారం. గొడవలు జరిగితే చట్టపరమైన మార్గాల ద్వారా పరిష్కరించండి, హింసకు దిగవద్దు. 3. సమాచారం ఇవ్వండి. రాత్రి వేళల్లో బయట ఉంటే మీ స్థానాన్ని కుటుంబ సభ్యులతో పంచుకోండి. 4. సామాజిక సహాయం. బెదిరింపులు ఎదురైతే వెంటనే పోలీసులను లేదా స్థానిక పెద్దలను ఆశ్రయించండి. 5. యువతకు